శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. ధనుసు రాశి వారికి మే 6 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏ విధమైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక విషయంలోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రము 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రము 1 2 3 4 పాదాలు, ఉత్తరాభద్ర నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది అనుకున్నది సాధించే వరకు పట్టు విడనటువంటి దాన్ని పొందేటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. అదేవిధంగా దేనినైనా సాధించగలం అనేటువంటి పట్టుదల వీరిలో ఉంటుంది. ఈ యొక్క రాశివారు ఏ పనినైతే మొదలు పెడతారో ఆ పనిని అంతు చూడకుండా అంతే దానిలో విజయాన్ని పొందకుండా దాన్ని విడవమని అటువంటి మనస్తత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. వీరి యొక్క స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవితంపై ఎన్ని నిందలు ఆరోపణలు వచ్చినప్పటికీ వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి దినఫలితాలు మనం గమనించినట్లయితే ఈ యొక్క శక్తిని తిరిగి పొందటానికి పూర్తిగా అయితే మీకు విశ్రాంతి అయితే చాలా అవసరం అండి. డబ్బు విలువ మీకు తెలియదు, కానీ ఈరోజు మీరు డబ్బు యొక్క విలువను తెలుసుకుంటారు. మీ యొక్క అవసరాలకు కావాల్సినంత మొత్తం కూడా మీకు మీ యొక్క చేతికి అందదు. మీరు చేసేటువంటి సమయానుకూల సహాయమును ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. మీ యొక్క ప్రేమ వ్యవహారాలు వాటి గురించి అయితే మీరు బిగ్గరగా అరిచి బయటకు పెట్టవలసినటువంటి అవసరం అయితే లేదు. కొంతమందికి వ్యాపారము, విద్య అన్నీ కూడా అనుకూలిస్తాయి. మీకు ఈరోజు మీ యొక్క కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ యొక్క వాహనంలో అయితే జాగ్రత్తగా నడపండి. లేనిచో మీరు ప్రమాదాలకు గురయ్యేటువంటి ప్రమాదం అయితే ఉంది. కాబట్టి ఈ యొక్క విషయంలో మీరైతే ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అయితే పాటించాలి. ఫలితంగా చాలా రోజులు అనారోగ్యానికైతే గురి అవ్వాల్సిన అవస్థ వస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. మీ యొక్క వైవాహిక జీవితం అనేది ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగిపోతుంది. కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామితో కొంతసేపైనా మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమన్నా ప్లాన్ చేసుకోండి. మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి అదేవిధంగా మీరు పడేటువంటి ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు కొంతమేర ఉపశమనం అయితే కలగడానికి అవకాశం అయితే ఉంది. మీరు ఈరోజు ఈ ఆవు నూనెతో మీ యొక్క మొహాన్ని మీ ప్రతిబింబాన్ని చూసుకొని అదే ఆవు నూనెలో కొంచెం పిండిని కలిపి ఏదైనా తీపి పదార్థాన్ని తయారు చేసి పక్షులకు పెట్టండి. మీ యొక్క ఆర్థిక వృద్ధి అనేది ఖచ్చితంగా మీరు మీ జీవితంలో చవి చూడవచ్చు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ అసలు ఎవరితో మీ ఈరోజు మీకు ఎవరితో మీ బంధము దూరం అయిపోయి ఎవరైతే మిమ్మల్ని చేదరించుకున్న వాళ్ళు ఈరోజు మీ కాళ్ళ దగ్గరికి వస్తారో వీడియోని చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈరోజు జాతక ఫలిత ప్రకారము మీకు ఎంతో ఆప్తులుగా ఉండేటువంటి ఒక వ్యక్తితో మీ మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కాస్త చాలా పెద్ద మనస్పర్ధలుగా మారి మీ యొక్క బంధం అనేది దూరమయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీరు జాగ్రత్తగా ఖచ్చితంగా అవసరం. మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీరు పనిచేసినటువంటి వాతావరణం ఉండేటువంటి వారు కావచ్చు, లేదంటే మీకు చాలా క్లోజ్గా ఉన్నటువంటి మీ యొక్క స్నేహితులు, లేదంటే మీ యొక్క ఆప్తులు, ఇలా వారిలో ఎవరో ఒకరితో గొడవలు జరిగి చిన్న సమస్యలు కాస్త చాలా పెద్దదిగా మారి మీ యొక్క బంధం కాస్త చాలా విచ్ఛిన్నమయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క బంధాలను కాపాడుకునేందుకు జాగ్రత్తలు అయితే వహించండి. ఈరోజు మీరు మీకున్నటువంటి అతను మీ ద్వారా విడిపోయిన వాళ్ళు తిరిగి వాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకొని తిరిగి మీ దగ్గరకు వచ్చి ఈరోజు మీ ప్రాయశ్చితం అయితే కోరుకుంటారు. మీతో రూడ్గా మాట్లాడే వాళ్ళు, కఠిన ఆవేశంలో ఉన్న వాళ్ళు కఠినమైనటువంటి మాటలు మాట్లాడకండి. మీ యొక్క కోపం తగినాక ఇద్దరు కూడా కూర్చొని చక్కగా పరిష్కరించుకోండి. మీ యొక్క సమస్య తీవ్రత అనేది తగ్గుతుంది. ఒకవేళ వారు మీతో కఠినంగా ఉంటున్నారు అని మీరు కూడా కఠినంగా ఉంటే మాత్రము వారితో బంధం అనేది మాత్రం దూరం అవకాశం అయితే కనిపిస్తుంది. బంధాలను కాపాడుకోవడంలో కొన్ని కొన్ని విషయాలు రాజీ పడటంలో కూడా అస్సలు తప్పే లేదండి. ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ యొక్క రాశి వ్యక్తులైతే ఖచ్చితంగా గమనించాలి. ఇక మిగిలిన అంశాలు కనుక ఈ యొక్క రాశి వారికి మనము చూసినట్లయితే వ్యాపారస్తులకు సానుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ యొక్క వ్యాపార జీవితంలో ఒక ఖచ్చితమైనటువంటి మీకు తగినటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఇదివరకు ఆ యొక్క నిర్ణయాన్ని నిర్ణయించుకోవడానికైతే చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఈరోజు అయితే దాని పట్ల ఒక నిర్ధారణ అనేది చేయబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశి చెందినటువంటి వ్యాపారస్తులు ఉన్నారో, అదేవిధంగా నూతన వ్యాపారాల కోసం పెట్టుబడుల కోసం ఆలోచిస్తూ ఉన్నారో, వ్యాపారాన్ని విస్తరింప చేయాలని అన్నటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి వారికి మీకైతే సానుకూలమైన పరిస్థితులు అయితే ఈ యొక్క దినఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు కూడా సానుకూలమైన అంశాలైతే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇదివరకు ఏవైతే సవాళ్ళు మీరు ఎదుర్కొంటూ వచ్చారో వాటన్నిటి కూడా అధిగమించుకుంటారు. ఈరోజు మీ యొక్క శ్రమకు తగినటువంటి ఫలితం అయితే ఖచ్చితంగా చూస్తారు. మీ యొక్క పై అధికారులచే ప్రశంసలు కూడా మీరు అందుకుంటారు. వ్యవసాయ రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈరోజు సానుకూల అంశాలు అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రత్యేక రంగాల అవకాశాల కోసము ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకు ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది. ఈరోజు మీరు కళలు, సాహిత్యము ఇటువంటి రంగాల అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకుంటారు. అలాగే మరి కొంతమందికి వాటిలో మంచి విజయాన్ని పొందేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి సానుకూల ప్రతివంశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు రాసినటువంటి పరీక్షలో మంచి ఉత్తీర్ణత అయితే సాధించుకుంటారు. ఇక అదేవిధంగా మీ యొక్క శారీరక సౌష్ఠవం కోసం క్రీడల్లో సమయాన్ని అయితే గడుపుతారు. ఈరోజు స్త్రీల వలన పురుషులు, పురుషుల వలన స్త్రీల యొక్క సహకారాలతో వ్యాపారాల్లో లాభాలైతే ఖచ్చితంగా గడుస్తారు. దూరపు బంధువుల నుండి అనుకున్నటువంటి ఒక శుభవార్త అయితే మీ ఇంట్లో అందరికి సంతోషభరితమైనటువంటి క్షణాలుగా తీసుకువస్తుంది. ప్రేమ సానుకూల పవనాలు ప్రచనాలు అయితే వికసిస్తాయి. మిమ్మల్ని చక్కగా సంధింపజేసేందుకు ప్రేమ అనేది సిద్ధంగా ఉంది. ఆ యొక్క ఆనందాన్ని మీరు అనుభూతి చెందడంతో మీ యొక్క సమయాన్ని వృధా చేస్తున్నటువంటి మిత్రులకు దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో ఎదురవుతాయి. కనుక మీరు మీ యొక్క జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికేటువంటి ఆనందమైనటువంటి రోజుగా ఈ రోజు మిగిలిపోతుంది. ఇక అదేవిధంగా ఈ రోజు అయితే మీరు చాలా ఆశమోహితులై ఉంటారు. చాలా రోజులుగా రుణాల కోసము ప్రయత్నిస్తున్నటువంటి మీకు ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది. ప్రేమ, స్నేహం, బంధం అనేది పెరుగుతాయండి. రహస్య వ్యవహారాలు మీ యొక్క ప్రతిష్టను నాశనం చేస్తాయి. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వామ్యాలు వీటికైతే మీరు చాలా దూరంగా ఉండండి. మీరు మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. లేనిచో మీరు మీ యొక్క జీవితంలో వెనుకబడిపోతారు. కాబట్టి ఈ యొక్క రోజున ఇటువంటి కొన్ని ప్రతికూల మరి కొన్ని అనుకూల పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. తెలుసునా కండి ఈరోజు danasu రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.